సెల్ఫ్ హీలింగ్ రోడ్స్ అనే టెక్నాలజీ ఉపయోగంలోకి తీసుకురావాలనే ఆలోచనలో National Highways Authorities of India. Self road repair రోడ్ల నిర్మాణానికి అయ్యే ఖర్చు, దానివల్ల లాభాలు, ఎదురయ్యే సమస్యలు విపులంగా తెలుసుకోవడానికి సిద్ధమైన National Highways Authorities of India. రోడ్లు, వాహనాలు సాఫీగా రాకపోకలు పరిమిత వేగంతో ప్రయాణించడానికి రోడ్లు దోహదపడగలవు. ప్రపంచ దేశాలలో రోడ్లు మనిషి సమయాన్ని ఆదా చేస్తూ సమయానికి పనులు జరుగుటకు దోహదపడుతున్నాయి. ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది. ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాల్లో రోడ్ల ప్రాధాన్యత ఆయా ప్రభుత్వాలు ప్రత్యేక చొరవ తీసుకుంటాయి. గుంతలమయమైన రోడ్లు సమయం వృధా, ప్రమాదాలకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. రోడ్లు గుంతలమయం వల్ల సగటు మానవుల ఆయుష్ తగ్గుతుంది. ఆరోగ్య సమస్యలకు రోడ్ల మీద పడిన గుంతలు, ఎగుడు దిగుడు రోడ్ల వల్ల పలు రకాల ప్రమాదాలు జరుగుతుంటాయి. శరీరానికి ఎన్నో నష్టాలు కలిగిస్తుంటాయి. మనుషుల ప్రాణాలు పోతున్నాయి. వాహనాలు ప్రమాదాల్లో దెబ్బతినడం, రిపేర్లకు అధిక సమయం, ఖర్చు అధికంగా ఉంటుంది. సాంకేతికత పెరుగుతున్న ఈ రోజుల్లో రోడ్లు బాగుండాలని కోరుకుంటారు. రోడ్లు మంచిగా సాఫీగా సాగిపోయే రోడ్ల మీద అందరూ వాహనాలు నడుపుతూ ఆయా రోడ్ల మీద ప్రయాణిస్తూ ఆనందిస్తారు. అందుకే పలు రకాల సాంకేతిక నూతన పద్ధతులు వినియోగించి రోడ్లు చాలా కాలం మన్నికగా రవాణా చేయగలిగే వాహనాలను ఇబ్బందులు లేకుండా తలెత్తకుండా ఉండేందుకు అధికారులు National Highways Authorities of India తరపున రోడ్ల మెయింటెనెన్స్ విషయమై అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తారు రోడ్లకు మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది. సిమెంట్ రోడ్లకు మెయింటెనెన్స్ చాలా తక్కువగా ఉంటుందని తెలుస్తుంది. చూడాలి మరి సెల్ఫ్ హీలింగ్ రోడ్స్ భారతదేశంలో ఎప్పుడు ఏ విధంగా ప్రవేశం వస్తాయో, అందుబాటులోకి వచ్చి వాహనదారులకు, ప్రజలకు సుఖమయమైనటువంటి పరిస్థితి ఉంటుందో తెలుసుకోవాల్సిందే.